కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్రం బడ్జెట్లోని బీసీలకు 31,000 కోట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరిన నేషనల్ ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు ఆల్లా రామకృష్ణ. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
అత్యధిక జనాభా కలిగిన బీసీలకు 27%కి తగ్గకుండా బడ్జెట్లో కేటాయింపులు చేయాలన్నారు. విద్య, వైద్యానికి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగానే బడ్జెట్ కేటాయింపు చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 47,500 కోట్లు కేటాయించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచడం తెలంగాణ రాష్ట్ర దేశానికి ఆదర్శమన్నారు. దీనికోసం కృషి చేసిన రాహుల్ గాంధీకి, సీఎం రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రివర్గానికి, ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు, రాష్ట్ర అధ్యక్షులు మహేశ్వర్ గౌడ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. అన్ని పార్టీలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి 42% రిజర్వేషన్లను సాధించాలని విజ్ఞప్తి చేశారు. కేసీఆర్ ప్రభుత్వం అన్యాయంగా తొలగించిన 27 పేద బీసీ కులాలను వెంటనే బీసీ లిస్టులో చేర్చి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలన్నారు. కులగణనకు వ్యతిరేకి, పేద వర్గాలకు శత్రువైన బీజేపీని అగ్రవర్ణ పేదల పేరిట 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిన trs పార్టీలను రాష్ట్రం నుంచి తరిమికొట్టాలని ఆళ్ల రామకృష్ణ పిలుపునిచ్చారు.
మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరి తొందరగా ఈ రిజర్వేషన్లు అనేది తీసుకొస్తారని అన్ని పార్టీలు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో అది రిజర్వేషన్స్ 42% అయ్యేదాకా కూడా అక్కడే ఉండి మరి ఇవన్నీ సాధించుకొస్తారని అన్ని పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. నేషనల్ ఇంటలెక్చువల్ ఫోరం తరపున అధ్యక్షుడిని ఆళ్ళ రామకృష్ణని. అయ్యా, ఇక బడ్జెట్ వ్యవహారం రేపటి నుంచి ఉంది మనకి తెలంగాణ ప్రభుత్వంలో. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో బీసీలకు 15% బడ్జెట్ కేటాయిస్తానని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ కేవలం 3% మాత్రమే 9,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇవ్వగలిగారు. మరి అలాగే పక్క రాష్ట్రంలో 15% బడ్జెట్ కేటాయిస్తూ ఈ ఏడాది కూడా మరి దాదాపు 47,000 కోట్లను 15% బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చింది. అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ ఏడాది మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం 15% బడ్జెట్ మరియు లాస్ట్ ఇయర్ ఇవ్వని బడ్జెట్ మరి తక్కువ చేసిన బడ్జెట్ దాదాపు 11,000 కోట్లు ఉంది. అది కూడా కలిపి మొత్తం 31 కోట్లు తగ్గకుండా తెలంగాణ బీసీలకి ఏడాది కేటాయిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే విద్య, వైద్యంకి బడ్జెట్లో మేనిఫెస్టోలో చెప్పిన ప్రతిపాదించినట్లు మంచి కేటాయింపులు చేయాలి. ఈ ఏడాది గత ప్రభుత్వంలో బీసీలు చాలా నష్టపోయారు. ఆ విషయాన్ని ఇప్పుడే తెలియజేయడం జరిగింది. కేవలం 10 ఏళ్ల పాలనలో 21,000 కోట్ల బడ్జెట్లో కేవలం 81 కోట్లు మాత్రమే అన్ని పథకాలకి కలిపి బీసీలకు ఇచ్చి కేవలం 5% కేటాయించారు వారు. అందువల్ల.